ఎక్కడెక్కడ పారిశ్రామికవేత్తలల్లా మన రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మన పాణ్యం నియోజకవర్గం, మన పాణ్యం నియోజకవర్గంలోనే ఓర్వకల్లు మండలం ఉంది. ఓర్వకల్లు మండలంను గతంలో ఇండస్ట్రియల్ హబ్బుగా చేసిందే చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు మన ముందున్నంత సమస్య మనకు జాబులు. మనము అంతా చదువుకుంటున్నారు మన పిల్లలంతా, మన పిల్లలకందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. అమ్మ మాకి ఉద్యోగం కల్పించండి. అక్కడికి వెళ్తే అమ్మ మీ పిల్లలకి స్కిల్ లేదమ్మా అని చెప్తా ఉన్నారు తెలుసా. రోజు ఇదే సమస్యనే మాకి. నారా లోకేష్ గారిని మా ఓర్వకల్లు మండలంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అది కూడా లోకేష్ గారు కూడా దానికి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఈ 500 మంది పోస్టులకి ఈరోజు మనకి ఇక్కడ జాబ్ మేళా పెట్టడం అంటే ఇంతవరకు దాదాపు 610 మందికి జాబులు కేటాయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి, మీలోని స్కిల్ను మీరు డెవలప్ చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.